Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు మన వ్లాగ్ ఏందంటే మేము లండన్‌కెళ్తున్నాం అనమాట. ఆహ్, ఎడిన్బరా నుంచి లండన్‌కి ఎయిట్ అవర్స్ డ్రైవ్ కార్‌లో. ఫోర్‌కి స్టార్ట్ అయినాం గాయ్స్.
సౌండ్ తగ్గి కొంచెం సాంగ్ మాకు మా వ్లాగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
లండన్‌కెళ్తున్నాం ఈరోజు.
నువ్వు నువ్వు పండుకొని మధుకి ఇన్ని ప్లేస్ ఇన్ని ప్లేసులల్లా ఎడింబరా అనేది కొంచెం నిమ్మలమైన ప్లేస్. అవును. మాంచెస్టర్లో చెత్త చెత్త ఉంటుంది. వరస్ట్ ఇక మాంచెస్టర్లో ఉన్నంత వరస్ట్ ఏడలేదు.
ఎడిన్బరా నుండి లండన్‌కి ఎయిట్ అవర్స్ జర్నీ అనమాట. సో ఈ జర్నీలో మేము ఎక్కడెక్కడ ఆగినాం, ఏం చేసినాం అన్నీ చూడండి. ఎండ్ వరకు చూడండి వ్లాగ్ మాత్రం. ఇక్కడ ఎందుకు ఆగినాం ఇప్పుడు? ఫ్రెష్ అయితానుకా?
నా నిద్ర కొంచెం
పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మధ్య మధ్యలో ఇట్లా ఆగినప్పుడు తినడానికి అవసరం వస్తదని చెప్పి తీసుకెళ్ళుండే.
ఉంటది కార్కి.
చక్కెర సరిపోయిందా మామ? మనం ఎక్కడ పోయినా ఈ చాయ్‌ని మాత్రం వదిలేది లేదు. సో చిన్న ఫ్లాస్క్‌లో చాయ్ కూడా పోసుకొని పోయినా నేను. ఇగో చీర్స్. ఈమె వండుకుంది, నిద్రపోయింది. లడ్డు తింటున్నాం గాయ్స్.
లడ్డు కావాలా నాయన?
చాలాసేపు కూర్చొని కూర్చొని కాళ్ళు లాగుతున్నాయి అనమాట. సో అందుకని రెస్ట్ రూమ్ కోసం అట్లే తిరుగుదామని దిగినాం. మెక్డొనాల్డ్స్కి వచ్చినాం కానీ తిననీకి కాదు గాయ్స్. కోస్తా కూడా ఉంది. టాయిలెట్స్ అక్కడ ఉన్నాయి. ఎవరో ఏడుస్తున్నారు గాయ్స్ వాష్రూమ్లో. పాపం చెప్పుకోవడానికి ఎవరు లేరు కావచ్చు, ఏడుస్తారు. Can you hear that sound?
కొద్దిసేపట్లో రిఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మా రిఫ్రెష్మెంట్ అయిపోయింది. మాది మేము we are from India. From India. ఎండ కొడుతుంది.
అసలు ఈ వే అంతా లొకేషన్స్ ఇట్లనే ఉంది గాయ్స్. చూడండి అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఏదో మౌంటైన్స్ మధ్యలో ఘాట్ రోడ్లో వెళ్తున్నట్టే అనిపించింది. ఏమేనేమో coma.
Taco బెల్కి పోదాం పరా.
It's time to take rest.
Yes.
ఇది నియర్ టు లండన్ అన్నమాట. ఇంకొక థర్టీ మైల్స్ అంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఇంకా లండన్కి వెళ్ళిపోతాం. సో ఇక్కడ ఆగినాం అన్నమాట, ఏమన్నా తిని కొంచెం అట్లా రిఫ్రెష్ అయిదామని చెప్పి. లోపలికి రాగానే ఇంత పెద్ద అద్దం కనిపించింది. నా అవుట్ఫిట్ చూడండి గాయ్స్. హలో, ఆర్డర్ చేసుకో.
ఏం కావాలి?
నాకేమొద్దు టాకో బెల్స్ లో.
తిన్నది బాగుంది కానీ ఏంటో అర్థం అవ్వట్లేదు.
మేము
వాళ్ళు అక్కడ కూర్చొని తింటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కేఎఫ్సీలో ఆర్డర్ పెట్టుకున్నా, ఆర్డర్ అయిపోయింది, వెళ్ళి తెచ్చుకోవడమే ఇంకా కలెక్షన్.
లేదు, వీళ్ళు కేఎఫ్సి ఒక దగ్గర ఉంటుంది, ఫుడ్ ఒక దగ్గర ఉంటుంది.
అటు సపరేట్ పెట్టుకోవాలి.
ఒక హాట్ చాక్లెట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం friends.
Yes friends.
Half an hour time waste చేసి ఒక హాట్ చాక్లెట్. ఎందుకు నవ్వుతున్నావు బ్రో నువ్వు? గాయస్ మేము డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. అక్క మామ లోపలికి వెళ్ళినారు అనమాట. సో అట్లా ఎండ కోసం అని చెప్పి ఇట్లా కిందికి వచ్చినాం. వాళ్ళకి ఒక వన్ అవర్ టైం పట్టిద్దంట పైన, అక్కడ ఉన్నారు. సో ఆ వన్ అవర్ ఇక్కడ టైం పాస్ చేయాలి మనం. ఇక్కడ కూర్చొని దివాలా తీస్తున్నాం. వన్ అవర్ అయింది వాళ్ళ లోపలికి వెళ్ళి. ఎండ చూడండి గాయస్ ఎట్లుందో, సేమ్ మన ఇండియన్ వెదరే ఉంది ఇక్కడ మొత్తం. వచ్చిన గంట సేపటికి అర్థమైంది నాకు ఈ ట్రాఫిక్, ఈ ఎండ. మేడం గారు రెండు గంటలు అట్లా సేద తీరారనమాట. సో రెండు గంటలు పడుకొని లేచి ఇట్లా వాష్రూమ్కి వచ్చిన. రోజు మొత్తం పేరు మీద నేను పడుకున్నది రెండు గంటలు. తిందామని చెప్పి ఇక్కడ వచ్చిన, కింద క్యాంటీన్ లా ఉంది ఇది చూడండి. Standard tea, Kashmiri chai, hot chocolate, Lux hot chocolate అంట. సో నేను ఒక హాట్ చాక్లెట్ ఆర్డర్ ఇచ్చిన. గంటలో పని అయిపోతుంది అని చెప్పారు ఫ్రెండ్స్. మూడు నాలుగు గంటలు అవుతుంది, ఇంకా రాలేదు వీళ్ళు బయటికి. నా హాట్ చాక్లెట్ తీసుకొని వెళ్తున్నా నేను.
సుచ్చి, మనకి బిర్యానీ బిర్యానీ ఫ్రీయేగా మనకి.
ఒక ఐదు గంటల తర్వాత వచ్చిర్రు గాయస్ వీళ్ళు.
ఎందుకురా?
ఇన్ఫ్లుయెన్సర్స్ ఇద్దరు ఉన్నాక ఫ్రీయేగా.
ఇక్కడ హే కూరగాయలు చూడండి ఎట్లా కూరగాయలు చూడండి ఎట్లా పెట్టినారు.
ఇండియా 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 ఇది.
చాట్ కార్నర్ అంట.
పదికి రెండు, పదికి రెండు,
ఈడ వన్ పౌండ్.
పౌండ్కి ఒకటి, పౌండ్కి ఒకటి అని చెప్తాను.
ఇన్ఫ్లుయెన్సర్ ఇద్దరు వీడియో.
గైస్ లిటరల్లీ ఇది ఇండియానా లేకపోతే లండనా అనిపించింది. అబ్రాడ్‌కొచ్చిన ఫీలే లేదసలు. మన ఇండియాలో సూపర్ మార్కెట్స్ అట్లా రోడ్ల పైన పెట్టి అమ్ముతారు కదా! సేమ్ అంతే అనిపించింది. నెక్స్ట్ మేము ఈ two point ఆహ్, two pound fifty pence biryani లోపలికెళ్ళినాం అనమాట. ఎళ్తే మన ఇండియాలో రెస్టారెంట్స్‌లో ఆర్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్‌లో ఉంటాయి కదా! సేమ్ అదే వైబొచ్చింది. నాకైతే మంచిగా అనిపించింది. ఆ కర్రీస్ అన్నీ టెంప్ట్ చేస్తున్నాయి ఇట్లా అబ్బా! అది తినాలి, ఇది తినాలి అనిపించి అన్నీ తినేయాలనిపించింది. మేము ఇంకా ఒక biryani with chicken sixty five order చేసుకున్నాం అనమాట. అది త్రీ పౌండ్ ఫిఫ్టీ పెన్స్ అంటే మన ఐఎన్ఆర్‌లో త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్.
సో, మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే వచ్చింది. మేము ఈటింగ్ తీసుకున్నాం అక్కడే కూర్చొని తినేలాగా. ఇంకా పక్కనే ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఇంకా డిజర్ట్స్ కనిపించినాయి అన్నమాట. సో, చూసినాం కాస్ట్ ఎట్లుంది అంటే కంపారిజన్ చేసి ఉండే ఎట్లా ఎడిన్బరాలో ఎట్లుంది, అక్కడ లండన్‌లో ఎట్లుంది. అండ్ నెక్స్ట్ నాకు గులాబ్ జామున్ చాలా తినాలనిపించింది. పక్కనే ఈ స్వీట్ షాప్ కనిపించింది. మన ఇండియాలో ఉండే బేకరీస్ లాగా. సో, టకటకా ఎళ్ళిపోయి ఒక గులాబ్ జామున్ అయితే తీసుకున్నా.
ఈ ఒక్క గులాబ్ జామున్ నేను one pound twenty five pence పెట్టి కొన్నా. అంటే హండ్రెడ్ రూపీస్ అనమాట మన ఐఎన్ఆర్లో. హండ్రెడే కాదు, ఇంకెక్కువ, వన్ థర్టీ రూపీస్ అయి ఉండొచ్చు.
ఇంకా పక్కనే ఇక్కడ సూపర్ మార్కెట్ కనిపించింది. బయట అన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉన్నాయి. ఏంటో చూద్దాం అని చెప్పి ఎళ్ళినా. లిటరల్లీ మన ఇండియాలో సూపర్ మార్కెట్‌లో ఇట్లా బయట పెట్టి అమ్ముతారు కదా! సేమ్ అట్లనే ఉంది. ఇంకా కొబ్బరికాయలు చూడండి గైస్, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, ఆరెంజెస్, లీఫీ వెజిటబుల్స్ చాలా కనిపించినాయి నాకు. అవన్నీ ఇక్కడ దొరకవు మాక్సిమమ్. అండ్ ఇక్కడ మ్యాంగోస్ కూడా కనిపించినాయి. కానీ మ్యాంగోస్ కాస్ట్ చూస్తే మీరు షాక్ అయితారు. ఒక five mangoes five or six ఉంటాయి. దాంట్లో nine pounds nine point nine nine అంటే థౌసండ్ రూపీస్. ఇంకా అట్లా నడుచుకుంటూ లోపలికెళ్ళిపోయినా. లోపలికెళ్ళేసరికి అన్ని గోకరకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు, ఇంకా అన్ని వెజిటబుల్స్ మన ఇండియాలో మన ఇంటి దగ్గర ఏమేమి దొరుకుతాయో అన్నీ ఉన్నాయన్నమాట. నాకు కొంచెం మంచిగా అనిపించింది. అట్లా ఇక్కడ ఎడిన్బరాలో కూడా ఉంటే బావుండు ఒక స్టోరు అనిపించింది.
అలా చక్కగా ఒక బిర్యానీ వేసేసి మళ్ళీ స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్.
మేమింకా తెలిసిన అన్న వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయినాం. అక్కడికెళ్ళి ఫ్రెష్ అయ్యి, కొంచెం రెడీ అయ్యి లండన్ బ్రిడ్జ్ దగ్గరికెళ్దాం అని చెప్పి అనుకున్నాం. అండ్ మార్నింగ్ నుంచి ఫుడ్ సరిగ్గా తీసుకోలేదు కదా! సో, అక్కడికెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని తినేసి స్టార్ట్ అయితాం.
హిహి రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయి మళ్ళీ బయటికి వెళ్తున్నాం. అంతా చీకటి అయిపోయింది. ఇక్కడ యూకేలో ఇల్లులు ఏం బాలే, ఛీ ఈ లండన్లో ఇల్లులు ఏం బాలేవు. ఈమె వ్లాగ్ తీస్తుంది.
ఈమె ఏం చేస్తుందో మరి.
హాయ్, ఇప్పుడు మేము స్టేషన్కి నడుస్తున్నాం గైస్. ట్వంటీ మినిట్స్ నడవాలంట. ఫైనలీ ఇరవై నిమిషాలు నడిచాక స్టేషన్కి అయితే వచ్చినాం. అండర్ గ్రౌండ్ స్టేషనా? వాళ్ళు ఎప్పుడు అంతే ఫ్రెండ్స్. నన్ను ఎవరు తీసేటోళ్ళు లేరు ఫ్రెండ్స్.
స్టేషన్ లోపలికైతే వచ్చేసినాం. వచ్చి అక్కడ కార్డ్స్ ట్యాప్ చేయాలి. మా డెబిట్ కార్డ్స్ ఉంటాయి కదా! సో, అవి ట్యాప్ చేసి లోపలికెళ్ళిపోవాలన్నమాట.
ఇక్కడ మోస్ట్ ఆఫ్ the stations అంటే ట్యూబ్స్ అంటారంట ఇక్కడ లండన్‌లో. సో, స్టేషన్స్ అన్నీ అండర్ గ్రౌండే ఉన్నాయి. కొంచెం భయమేస్తుంది గూడా అట్లా లోపలికెళ్తుంటే. సో, మేము స్టాప్‌లో దిగి స్టేషన్ నుంచి బయటికి రాగానే ఈ బిల్డింగ్ కనిపించింది. టూ హండ్రెడ్ ఇయర్స్ మన ఇండియాని రూల్ చేసిన బ్రిటిషర్స్ కోహినూర్ డైమండ్‌ని తీసుకెళ్ళినారని మనందరికీ తెలిసిందే. సో, వాళ్ళు ఆ కోహినూర్ డైమండ్‌ని తీసుకొచ్చి ఈ బిల్డింగ్‌లోనే పెట్టారంట. ఇప్పుడు అక్కడే ఉంది అది. మేమిప్పుడు London's most popular Tower Bridge దగ్గరకైతే వచ్చినాం. యాక్చువల్లీ మేము డే టైమ్‌లో రావాలి అనుకోని ఉండే. డే టైమ్‌లో వస్తే బాగుంటది, ఫోటోస్ దిగొచ్చు అది ఇది అనుకున్నాం గానీ, అందుకే థంబ్‌నెయిల్ చూసినారు కదా! అనుకున్నదొక్కటి, అయినది ఒక్కటి లాగా అయిపోయింది. అక్క వాళ్ళకి వాళ్ళ ఆఫీస్‌లో కొంచెం లేట్ అయ్యుండే. సో, మేము నైట్ వచ్చినాం. పర్లేదు, నైట్ వ్యూ కూడా చాలా బాగుంది లండన్‌లో. అండ్ ఆ రోజు ఫ్రైడే మేము వెళ్ళిన రోజు అక్కడ బోట్ పార్టీ జరుగుతుంది. సో, ఎంజాయ్ చేస్తున్నారు అట్లా వాళ్ళు. లండన్ బ్రిడ్జ్ చూసినాక నెక్స్ట్ ఏముంది? Big Ben. Big బెన్‌కెళ్ళడానికే మేము అక్కడ బస్ స్టాప్‌లో వెయిట్ చేస్తున్నాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత వచ్చింది బస్సు. ఈ బస్సు కూడా నాకు కొంచెం వింతగానే అనిపించింది. అంటే ఇక్కడ ఎడిన్బరాలో అలవాటు కావడం వల్ల కావచ్చు, అక్కడ అక్కడ కొంచెం చాలా డిఫరెన్స్ అనిపించింది. అండ్ స్ట్రీట్స్ కూడా నాకైతే లిటరల్లీ హైదరాబాద్ స్ట్రీట్‌లలో తిరుగుతున్నట్టే ఉంది. ఆ మేడిపల్లి, రామ్‌నగర్ ఆ స్ట్రీట్‌లలో తిరుగుతున్నట్టే అనిపించింది. యాక్చువల్‌గా మాకు వేరే ప్లాన్స్ ఉండే. ఇక్కడికెళ్ళాలి, అక్కడికెళ్ళాలి అనుకుంటూ ఎళ్ళినాం. కానీ అక్కడికెళ్ళినంక అయిందొకటి, అనుకున్నదొకటి. సో, మళ్ళీ రిటర్న్ అయిపోయినామనమాట ఎడిన్బరాకి. మాకు షిఫ్ట్స్ ఉన్నాయి ఎర్లీ మార్నింగ్. వన్ డే అంతా నిద్ర లేకపోవడం వల్ల ఫుల్ నిద్రొచ్చింది. అసలు వీడియో ఏం రికార్డ్ చేయలేకపోయినా రిటర్న్ జర్నీలో. అయినా మొత్తం పండుకొనే ఉన్నాం కార్‌లో. ఎర్లీ మార్నింగ్ అట్లా సన్‌రైజ్ అయితుంటే లొకేషన్స్ చాలా బాగుండే. కొన్ని కొన్ని క్యాప్చర్ చేసిన అంతే. That's all guys. Thank you for watching this video and don't forget to share and subscribe.